అయ్యా, మాది పెద్ద చిల్లారుంట గ్రామం, బైరెడ్డిపల్లి మండలము. కన్నయ్య మగిలీశ్వర్ అనే అతను గొడవ పడతా ఉంటే సంతోషు వాళ్ళు కలిసి నేను మధ్యవర్తిగా పోయినాను. ఆ సంతోషు, దినేషు వాళ్ళ గ్రామస్తులు ఇరవై మంది ఇరవై ఐదు మంది దాకా నేను మధ్యవర్తిగా పోయి వాళ్ళు కొట్టుకుంటా అంటే తోయడం జరిగింది వద్దని. నా చెయ్యి వించేసి నన్ను దౌర్జన్యంగా కొట్టి నన్ను హాస్పిటల్ గురిపాలు చేసినారు. నాకు పోలీసు వారు సహకరించి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి నా చేయించినారు. నా ఆపరేషన్ అయితే పిడిగుద్దులతో గుద్ది నా ఆపరేషన్లో టోటల్ బ్లడ్ అంతా చేరి బయట వచ్చింది. పోలీసు వారు సహకరించి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఎంతమంది?
ఇరవై మంది, ఇరవై ఐదు మంది.
ఏ ఊరోళ్ళు?
పత్తికొండ గ్రామస్తులు మొత్తము.
మెయిన్ వాళ్ళు దీంతో?
మెయిన్ వాళ్ళు వచ్చి దినేషు, వాళ్ళన్న auto driver Santosh,
R T C driver Dinesh వీళ్ళంతా కలిపి
R T C driver Dinesh కలిపి నేను తోయడానికి వెళ్ళాను. అక్కడ సీసీ కెమెరాలు ఓపెన్ చేయని, ఎవరు తప్పు ఉంటే వాళ్ళకి శిక్ష అయిని, నేను మధ్యవర్తిగా వెళ్ళిన దానికి నా శిక్ష చూడండి, నా చెయ్యి వించేసి నన్ను హాస్పిటల్ గురుపాలు చేసినారు. నాకు two month three month operation అయింది చెవు. ఆ చెవును కూడా పిడిగుద్దులతో గుద్ది చూడండి, ఆపరేషన్ అయ్యి పుట్లు పాలు చేసినారు. మొత్తం మళ్ళీ డ్యామేజ్ అయింది. నాకు ఈ చెవు ఏమాత్రం వినపడలేదు. దయచేసి పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నా పేరు సోమరాజు, నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా యూత్ ప్రెసిడెంట్. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో నాలుగు రోడ్లో కన్నయ్య అనే వ్యక్తి టూ వీలర్లో పోతూ ఉంటే పత్తికొండ గ్రామానికి చెందిన దినేష్, దినేష్ తమ్ముడు ఆర్టీసీ డ్రైవరు వాళ్ళు ఫుల్లుగా మద్యం చేవిచ్చి బ్రిడ్జి కాడ యూటర్న్ చేసుకుంటా ఉంటే టూ వీలర్ గుద్దేస్తూ ఉన్నాడు. ఎవరు? దినేష్ అనే అతను కన్నయ్యను గుద్దేస్తూ ఉండే. కన్నయ్య అనే అతను ఎందుకు ఈ మాదిరి స్పీడ్గా వస్తాడో కొంచెం తగ్గించి రావచ్చు కదా, ఏం మందుకింత తాగేసి ఏం గుద్దేస్తాను అనే దానికి నడి రోడ్లోనే సీసీ కెమెరాలు ఫుటేజీలు కూడా ఉన్నాయి. హోటల్ కాడ ఏం జరిగిందో మొత్తం ఫుటేజ్ కూడా ఉంది.
ఆ అబ్బాయి అడిగిన పాపానికి ఆ అబ్బాయిని అక్కడే ఆటోలో నలుగురు వ్యక్తులు కొట్ పట్టుకోవడం కొట్టడం జరిగింది. ఆ కన్నయ్య అనే వ్యక్తి దగ్గరలో ఉన్న వాళ్ళ బంధువులకు ఫోన్లు చేసి పిలిపించినారు. పిలిపిస్తే మధ్యవర్తగా మునెప్ప, నల్ల మునెప్ప, మగిలేశ్వర వీళ్ళు పోయిన దానికి దాదాపు పత్తికొండ గ్రామానికి చెందిన వాళ్ళు ముప్పై మంది వచ్చి దినేసి ముప్పై మందిని పిలిపించి అతి దారుణంగా కొట్టినారు. గవర్నమెంట్ హాస్పిటల్లో స్టేట్మెంట్ జరుగుతూ ఉంది. లెఫ్ట్ సైడ్ మునెప్పది చేయించినారు. అదేవిధంగా సోకు మీద ఇంతకు ముందు కూడా ఆపరేషన్ చేసుకున్నాడు అబ్బాయి. సిమ్స్ హాస్పిటల్లో ఏమాత్రం కూడా ఆ అబ్బాయికి మతి స్థితి లేని పరిస్థితుల్లో స్టేట్మెంట్ జరుగుతూ ఉంది. కాబట్టి దయించు గంగవరం పోలీసులు సార్లు దయించి నాలుగు రోడ్లు ఏం జరిగింది అనేసి సీసీ కెమెరా ఫుటేజ్ తెప్పించుకొని విచారించి దానిపైన ఎవరిది తప్పుంటే వాళ్ళపైన ఖచ్చితంగా కేసు కట్టమని, ఎస్సీ ఎస్టీ కేసు కట్టమని మేము డిమాండ్ చేస్తున్నాం హ్యూమన్ రైట్స్ తరఫున. రత్నం సార్ చెప్పినట్టు నాలుగు రోడ్లలో ఒక అతను పత్తికొండకు సంబంధించిన అతను దినేష్, సంతోష్ వీళ్ళు ఆటోలో నాలుగు రోడ్లకు వస్తూ ఉంటే పన్నెండు గంటల టైంలో మధ్యాహ్నము, అదే టైంలో కన్నయ్య అనేసి ఒక వ్యక్తి చెప్పిడిపల్లి అతనిది, అతను ఎదురు పన్నారు. అంటే వీళ్ళు మద్యం చేవిచ్చేసి సంతోష్ దినేసి వాళ్ళు ఎటు పోతా ఉన్నారో తెలియకుండా వీళ్ళు కన్నయ్య పైకి పోయినారు. టూ వీలర్లో వస్తూ ఉంటే చెయ్యి తగిలింటే కన్నయ్యకి ఏం బాగా చూసుకొని రావచ్చు కదా, పట్టపగుల్లోనే మద్యం చేవిచ్చేసి మీరు ఈ మాదిరి తోలితే ఎట్లా అంటే మేము తాగుతాము, నువ్వెవరు అడిగేకినేసి స్పాట్లోనే కన్నయ్య మీదకు నలుగురు కొట్టినారు. అక్కడ కొంతమంది పెద్ద మనుషులు వాడిని సరిజుప్పి పంపించేసినారు. ఎవరిని? కన్నయ్యని. వీళ్ళని పంపించేసి నాలుగు రోడ్ల మెట్లో వైన్ షాపు డాబా ఉంది, అక్కడ ఆ ప్లేస్లో ఆగింటే కన్నయ్య అనే వ్యక్తి అక్కడికి పోయి ముప్పై మంది అంటే దినేషు, సంతోష్, వీళ్ళ అనుసరులు, వీళ్ళ అన్నల తమ్ములు, బంధువులు ముప్పై మంది పైన అక్కడ పై పట్టుకొని కొడతా ఉంటే అడ్డొచ్చిన బి నల్లమునెప్ప మగిలేశ్వరాన్ని అతి దారుణంగా కొట్టి గవర్నమెంట్ హాస్పిటల్ పాలు చేసినారు. అతను కూడా లెఫ్ట్ సైడ్ చేయి కూడా ఇంచేసినారు. చెవు కూడా ఇంతకు ముందు కూడా అతనికి ఆపరేషన్ చేసిన సిమ్స్ హాస్పిటల్లో ఆ చెవు మీద కూడా కొట్టి రక్తం కూడా ఇప్పటికి కూడా కంట్రోల్ కావడం లేదు. దీనిపైన నేషనల్ హ్యూమన్ రైట్స్ మేమంతా కలిసి గంగవరం పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చినాము. సిఎస్ఆర్ కూడా లేరు. దయించు చట్టపరంగా మీకు గౌరవిస్తున్నాము. చట్టపరంగా దీన్ని ఎవరు తప్పు ఏమీ ప్రాథమికమైన విసారించి అక్కడ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, వాటిలంతా పరిశీలించి ఇంకా రెండు మూడు రోజులైనా పర్వాలేదు, ఖచ్చితంగా ఈ ఎస్సీ పిల్లలకి న్యాయం చేయాలనేసి గంగవరం సిఐ గారిని అదేవిధంగా డిఎస్పీ గారిని హ్యూమన్ రైట్స్ తరఫున కోరుకుంటున్నాం.
మరియు అవినీతి నిర్మూలన సంస్థ పత్తికొండకు చెందిన బీసీ వర్గానికి చెందిన సంతోష్ అనే వ్యక్తి మా మద్యం సేవించి మత్తులో ఆటో నడుపుకుంటూ వస్తూ అక్కడ కన్నయ్య అనే వ్యక్తిని చేయికి టచ్ చేసినాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏమయ్యా పొద్దు పొద్దున పొద్దునే ప- పగుల్లోనే తాగేసి నా చేతికి తగిలిస్తావా, నేను నాకు దెబ్బ తగిలి నేను కింద పడితే ఏంది పరిస్థితిని అడిగితే అతను దిగి అవునరా తాగేసే వస్తాం వీరంగా చేస్తామని చెప్పి వీరంగం సృష్టిస్తూ అతను బాగా కొట్టారు.
మళ్ళీ చేస్తాము.
కొట్టేసిన తర్వాత నలుగురు వచ్చి సర్ది చెప్తే తర్వాత వెళ్ళిపోయి ఆ ప- పైన మిట్లో ఉన్నటువంటి వైన్ షాప్ దగ్గర వాళ్ళ బంధువులకంతా ఫోన్ చేసి పిలిపించుకొని అతన్ని మళ్ళీ బాగా కొట్టడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి ఇంకా ఇద్దరు దళితులు అడ్డం వచ్చి అయ్యా గొడవలు పడొద్దండి స- అని సర్ది చెప్తే వాళ్ళని కూడా కొట్టేసి చేయి వించేసి ఫ్రాక్చర్ వచ్చే విధంగా చేసి గవర్నమెంట్ హాస్పిటల్ పాలు చేసినారు. దయచేసి మేము జ- జాతీయ మానవ హక్కుల ద్వారా కోరుకునేది ఏమంటే దళితులపైన దాడులు అధికంగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా దళితులు దొరికితే చాలు బాగా కొట్టేస్తా ఉన్నారు, హాస్పిటల్ పాలు చేస్తూ ఉన్నారు, కొంతమంది చంపేస్తా ఉన్నారు. ఇ- ఇది మనం గమనిస్తూనే ఉన్నాం. కావున ఈ విషయమై గంగవరం పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ కూడా జ- పెట్టడం జరిగింది. దయచేసి గంగవరం పోలీసు వారు కూడా సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, దయచేసి పోలీసులు కూడా వాళ్ళ మీద ఆ, పత్తికొండకు సంబంధించినటువంటి బీసీ వర్గానికి చెందినటువంటి ఒక కుటుంబం మొత్తం దినేష్, సంతోష్ వీళ్ళ వీళ్ళందరిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వీళ్ళు ఇంకొకసారి మద్యం మద్యం సేవించి ఎస్సీలు దొరికిన వాళ్ళు దొరికిన విధంగా కొట్టే విధంగా ఉండకుండా వాళ్ళ మీద కఠినమైనటువంటి కఠినమైనటువంటి వాళ్ళు శిక్ష పడే విధంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని పోలీస్ స్టేషన్లో ఉంచాలని, ఎంతటి వారైనా సరే వాళ్ళు వాళ్ళకి ఎవరు సపోర్ట్ వచ్చినా కూడా కానీ దళితులకు అన్యాయం జరిగింది, ఇక మీదట వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలంటే ఇంకొక దళితులు తంటకు పోకుండా ఉండేటువంటి శిక్ష పడాలని చెప్పి మేము గంగవరం పోలీసులను కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఆ ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ద ఇప్పుడు ఆ- అక్కడ ఆ, జరిగినటువంటి గొడవల్లో బాధితులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.
ఏమంటే నాలుగు రోడ్లు కూడలి వద్ద సంతోష్ అనే బీసీ సామాజిక వర్గానికి చెందిన అతను మద్యం సేవించి ఆటో నడుపుకుంటూ వస్తూ ఉంటే కన్నయ్య అనే అతను రోడ్డు రోడ్డు పక్కన వస్తూ ఉంటే ఇతను మద్యం మత్తులో ఎలా నడుపుతున్నాడో ఆయనకే విలువలు కోల్పోయినాడు అనమాట. ఆ తరుణంలో అక్కడ కన్నయ్య నడుచుకుంటూ వస్తూ ఉంటే అతనికి చేయి తగిలింది ఆటో. ఆ ఆటో టూ వీలర్లో వస్తుంటే చేయి తగిలింది. ఆ కన్నయ్య గారు ఆయన్ని సంతోష్ అనే వ్యక్తిని అడిగినాడు, ఏం ఏం మొత్తం ఏమన్నా మా బ్రాంతి తాగేసి ఉన్న మత్తులో నడుపుతున్నామంటే ఆటో నిలిపేసి, అవునరా మత్తులోనే తా ముందు తాగినా నేను మత్తులోనే ఉన్నాను, మత్తులో ఉండే నేను డ్రైవింగ్ చేస్తానని చెప్పేసి అక్కడ ఆ కన్నయ్యని ఇంకొక అతన్ని కొట్టినారు. అదేవిధంగా మళ్ళీ కూడా ఇంకా కొంతమంది వచ్చి దినేషు, సంతోషు, ఇంకా కొంతమంది వచ్చి ఒక ఆరు మంది ఏడు మంది మళ్ళీ ఒక ఇద్దరు మనుషులు కొట్టడం జరిగింది. దాంతో తీవ్రంగా గాయాల పాలై ఆ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు దెబ్బలు తిని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అదేవిధంగా ఇంకా బాధితులు కూడా ఇక్కడికే వచ్చినారు. ఆ బాధితులు కూడా ఇక్కడే కూర్చున్నారు. వాళ్ళు వీరంగము చాలా సృష్టించినారు. అదేవిధంగా కులం గరితో తిట్టడం కానీ, అదేవిధంగా మిమ్మల్ని చంపేస్తామనడం కానీ, మా ఇష్టము, మా మేము ఎట్లన్నా తోలుకుంటాము ఆటోని, మీరు ఊరు అడిగేదానికి దొంగ బూతు మాటలు తిడుతూ వాళ్ళని వారిపైన వీరంగం చేసి దెబ్బ కొట్టిన దానికి మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నా ఖండిస్తున్నాము. ఈ విషయం పైన గంగవరం పోలీస్ స్టేషన్లో కూడా బాధితులు ఫిర్యాదు ఇచ్చినారు. ఈ విషయాన్ని పోలీసుల వారు కూడా వెంటనే పోయేసి హాస్పిటల్ కాడికి పోయి బాధితులు రిపోర్ట్ తీసుకొని ఎవరైతే దానికి కారణం కొట్టడానికి కారకులైనారో వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఏ రాజకీయ పార్టీలైనా మీరు నిష్పక్షపాతంగా విచారణ జరిపి వాళ్ళని వెంటనే కేసు నమోదు చేసి అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే జైల్లో పెట్టాలని చెప్పేసి కూడా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా మేము పోలీసుల వారిని కూడా కోరుకుంటున్నాము. ఈ విషయంలో ఎంతటి వారైనా వదిలిపెట్టద్దని అని చెప్పేసి, ఎందుకంటే రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా పేదల బతుకుల్లో మెరుగైన వాతావరణం రాలేదు. ఇప్పటికీ దెబ్బలు తినే పరిస్థితి వాతావరణం వస్తున్నదంటే ఎంత దారుణంగా మేము బాధపడుతున్నాము. ఈ దారుణాల్ని మీరు దృష్టిలో పెట్టుకొని వీటిని పునరావృతం కాకుండా పోలీసులు కూడా కఠినమైన చర్యలు తీసుకొని కఠినమైన సెక్షన్లు పెట్టి వాళ్ళ పైన నాన్ బెయిలబుల్ కేసులు కట్టి జైల్లో పెట్టాలని చెప్పేసి కూడా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా ప్రభుత్వాన్ని అదేవిధంగా ఈ పోలీసులు కూడా కోరుకుంటున్నాం. ఈ విషయంలో ఎక్కడ కూడా కానీ దళితులపైన, ఎస్సీ ఎస్టీల పైన, మీ మైనార్టీల పైన దాడి జరిగినప్పుడు వాళ్ళని వెనకేసుకొచ్చేదానికి కొంతమంది పాలకులు రెడీగా ఉంటారు. దయచేసి వాళ్ళు కూడా మేము ఒకటి ఒకటి చెప్తున్నాం, చట్టానికి వదిలేయండి. దళితుల పైన దాడి జరిగినప్పుడు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. మీకు చట్టం పైన గౌరవం ఉంటే చట్టానికి వదిలేయండి. మీరు పానదిప్పులో పుడకలాగా తోకలు పెట్టుకొని ఈడు మా కార్యకర్త, ఈడు మా పార్టీ వాడు, ఈడు మా ప్రాంతం వాడు, ఈడు మా గ్రామం వాడు, మా కులపోడు, ఈ విధంగా వ్యవహరించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వాతావరణానికి పాలకులు కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టి చట్టానికి.
నేను మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతున్నాను. నా పేరు సరస్వతి. పత్తికొండలో దినేసు వస్తూ ఉంటే పత్తికొండ దగ్గర నాలుగు రోడ్ల కల్లా వస్తూ ఉండి వీళ్ళు కన్నాయి ఎట్లా వస్తా ఉంటే, కన్నాయి అనే వ్యక్తి వస్తా ఉంటే ఇట్లా చెయ్యికి అడ్డం తగిలింది.
కన్నయ్య.
ఎందుకండి మా మాకు తగిలిచ్చేస్తాను, మీకు దావలేదా, అట్లా పోవచ్చు కదా, మాకెందుకు ఆనుకొని పోతున్నారంటే, నువ్వెవరురా నన్ను అడిగేది, నా ఇష్టంరా, నేను ఎట్లన్నా పోతాను, నీకేమరా సంబంధము అనేసి అతన్ని ముప్పై నలభై మంది వచ్చి కొట్టిండారు. రోడ్ల దగ్గర వచ్చి మళ్ళీ నల్లముని వాళ్ళు నల్లముని అనేసి అడ్డు వస్తూ ఉంటే మీరు వచ్చిన దానికి పోండ పోండ అని తోసిందా, మధ్యలో నువ్వెవడురా వచ్చేదానికి, నీకేమరా సంబంధము, వాళ్ళకి నువ్వు సపోర్టారా మాల నా కొడుకా, నువ్వు నువ్వెంతటోడురా, నువ్వు మాలోడైతే నన్ను ఏం రా చేస్తావు, ఏం రా పీక్కుంటావు, పీక్కురని వల్ల అయింది చూస్తాము అనేసి అతనికి చేయించి అయినారు.
అడ్డొచ్చిన వాడు.
ఇక్కడ సోపు ముందే ఆపరేషన్ చేయినారు. అది ఇక్కడ బ్లడ్ వస్తానే ఉంది. పోలీసు వాళ్ళు కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, వాళ్ళకి ఎవరైతే వాళ్ళు అన్యాయంగా వాళ్ళు పోయి దారుణంగా కొట్టినారో, వీళ్ళు గలాట పోయినారో వాళ్ళు కఠినంగా శిక్షించాలనేసి జాతి మానకుల తరఫున కోరుకుంటున్నాం.
నాలుగు రోడ్లు ఇంకా వస్తా ఉంటే ఆటో వచ్చింది. చాలా వరకు పోతా కూడా వస్తూ ఉంటే ఆటో ఫుల్ ఓవర్ టేకింగ్ వస్తుంది. అడిగిన దానికి మీద బండి నువ్వేం తీసినావా అది ఇది అని అడిగేసి కొట్టినారు. కొట్టేసి మళ్ళీ ఆడేదో పెద్ద మనుషులు ఉండి న్యాయం చేసి చేసి వచ్చేసినాను నేను. అక్కడ నాలుగు రోజులకు వచ్చి అక్కడ అంతకుముందే వచ్చి కాసుకొని ఆడ కొట్టినారు ముప్పై నలభై మంది అక్కడ వచ్చి. మళ్ళీ వీళ్ళంతా కూడా వచ్చి అదే నల్లముని మొగలీస్ వస్తే వాళ్ళు కూడా చేయించేసినాడు. ఏమో చెట్ట చెట్టగా అడిగినాడు బూత్లో, మీరు ఎస్సీలు అది ఇది అని చెప్పేసి కులం మీద కూడా మాట్లాడినారు.